నేమ్స్ నేను చెప్పకూడదు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి, ఎందుకంటే సిఐ గారు, డిఎస్పీ గారు అందరిని భయపించేస్తున్నారు. మేము కానీ కంప్లైంట్ ఇచ్చినా, మేము ఇంత అమౌంట్ పెట్టారని చెప్పినా, మీ అమౌంట్ దేవుడు, మీ ఉద్యోగాలు పోతాయి, మీ ఉద్యోగాలు పోతాయి, మీ ఇష్టమని భయపెట్టేసి వాళ్ళు ఉన్నారు. వన్ టౌన్లో 15 మంది ఉన్నారు, 15 మంది. అదేవిధంగా టూ టౌన్లో 16 మంది ఉన్నారు, రూరల్లో 12 మంది ఉన్నారు, జగదేవ్లో 8 మంది ఉన్నారు, కొండాపురంలో 11 మంది ఉన్నారు, ఉమెన్ పీసీ 9 మంది ఉన్నారు. మొత్తం 71 మంది. మొత్తం పోలీసు డిపార్ట్మెంట్లో కావ్య కృష్ణారెడ్డి అంటే గాలి కృష్ణారెడ్డి చెప్పినట్టు పోలీసు డిపార్ట్మెంట్లో ఎక్కువ పెట్టుబడులు పెట్టారనే దాంట్లో ఎటువంటి ఆక్షేపణ లేదు. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంతమంది పెట్టారో ఇంకా చెప్పనే అవసరం లేదు. ఎందుకంటే ఎవరికైనా నెలకి నీకు 16% దాకా వడ్డీ వస్తుందంటే ఇంకేం కావాలి వాళ్ళకి? ఆ విధంగా విపరీతంగా, అంటే ఎగ్జాంపుల్ ఎట్ట పెట్టారంటే నేను చదువుతాను చూడండి. ఇప్పుడు ఆగస్టు 20, 2024, అదే దందా మారని పందా హెడ్లైన్. ఎప్పుడు? ఆగస్టు 20, 2024. అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు దీనికి మొట్టమొదటిగా ఈ స్కామ్ గురించి ఈనాడు పత్రికలో వచ్చింది. గాలి కృష్ణారెడ్డి గాలి బాగా తోస్తున్నట్టుంది, హ్యాపీగా నిద్రపోతా ఉన్నాడు ఇంట్లో. అతను 3 గంటల దాకా కరెక్ట్గా ఉంటాడు, తర్వాత ఉంటాడు. 3 గంటల పైన వేరే పనులు ఉంటాయి అతనికి. అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంటు అప్పుడు కొద్దిగా లేజీగా ఉంది. కానీ కృష్ణారెడ్డి గారు ఉన్నారు చూసావా, నలుగురు చాలా యాక్టివ్ ఉన్నారు. ఇందాక పేరు చెప్పారు, వాళ్ళు నలుగురు చాలా యాక్టివ్ ఉన్నారు. అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేశారు బ్యాక్ బ్యాక్. అక్కడి నుంచి ఇంక స్టార్ట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ అదే ఈనాడు మోసాలు ఇన్నిన్ని కాదయ్యా. ఎట్టంటే దాదాపు అప్పుడే 100 కోట్ల పైచిలుకు కట్టారు, 800 వరకు మోసపోయారు. కానీ వారికి న్యాయం జరగడం లేదని అప్పుడే కొన్ని కంప్లైంట్స్ ఇవ్వడం స్టార్ట్ అయింది. అదేవిధంగా మర్రి చెట్లు కాలనీలో ఒక ఆయన ఆయన బాధ వెల్లబోస్తున్నాడు. ఇది ఏది స్కామ్ బయటకు వచ్చినాక ఏమిగా అంటే అక్కడ ఆయన భార్య కంట క్యాన్సర్ అంట. ఆయన భార్యకి పాపం క్యాన్సర్, ఆయన పేరు తెలియదు, పేపర్లో వచ్చింది చదువుతున్నాను. క్యాన్సర్ అయితే చికిత్స చేద్దామని ఆయన సొంత ఇంటిని అమ్మేశాడు, 15 లక్షలు అమ్మేశాడు. ఆ తర్వాత ఎవరో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, 15 లక్షలు ఎత్తుకొని పెట్టు, నీకు బాగా డబ్బులు వస్తాయి, అటు మళ్ళీ మీ బాగా ఆరోగ్యం బాగుపడిపోతే మళ్ళీ నువ్వు డబ్బుతో ఇల్లు కూడా కొనుక్కోవచ్చు అని చెప్పిన కట్టేశాడు. ఆ తర్వాత చూస్తే బోర్డు ఎత్తేసాడు. బోర్డు ఎత్తేస్తే అటు అతను ఆమె చావు బతుకుల్లో హాస్పిటల్లో ఇంకా ఉంది, ఆ ఇల్లు పోయింది. అంటే ఎట్టుందంటే ఒక పేదవాడు పాపం తెలుసో తెలియక ఈ విధంగా అమౌంట్స్ పెట్టి ఈ విధంగా మోసపోయింది. నిజంగా చూస్తే గుండె తరుక్కుపోద్దని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈనాడు కాదు, విశాఖాంధ్రలో ఏం వేశాడు, 200 కోట్ల పైనే డబ్బులు కట్టారు అని హెడ్లైన్స్ విశాఖాంధ్రలో. అందుకే దీంట్లో ముఖ్యంగా వాడు రాసింది ఏంటంటే, విశాఖాంధ్ర రెవెన్యూ ఇతర శాఖలకు చెందిన కొంతమంది అధికారులు సైతం ఈ స్కామ్లో భాగస్వాములు కావడంలో ఈ మనీ కుంభకోణం చర్చలకు దారితీసింది. రాష్ట్రం నలుమూలల నుండి ఈ స్కామ్లో డబ్బులు కట్టడంతో వందల కోట్ల నుండి వేల కోట్లకు కుంభకోణం జరిగి ఉండొచ్చని అనుమానాలకు తావిస్తుంది. నేను 800 చెప్పాను, ఇది వేల కోట్లని రాశాడు, కరెక్ట్ అయి ఉండొచ్చు. ఈ మనీ కుంభకోణంలో కింది స్థాయి పోలీసు కానిస్టేబుల్ దగ్గర నుంచి డిఎస్పీ క్యాడర్ వరకు దాదాపుగా 60% మంది పోలీసులే. విశాఖాంధ్ర నేను చెప్పింది కాదు బాబు, సిఏ గారు రాజేశ్వరరావు గారు మీరే ప్రధాన నిందితుడు దీంట్లో. యాక్చువల్గా చెప్పాలంటే ముందు మిమ్మల్ని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఈ అమౌంట్ అంతా కూడా అనంత అసోసియేషన్కి డబ్బు రూపాన కట్టారు, కొంతమంది ఆన్లైన్లో కూడా కట్టారు. కానీ పేదవాళ్ళు మాత్రం నాకు తెలిసి అవన్నీ డబ్బులే కట్టేస్తుంటారు. ఎందుకంటే ఏజెన్సీని పెట్టారు. ఏజెన్సీని పెట్టి కోటి రూపాయలు కట్టిస్తే 2 లక్షలు కమిషన్ ఇచ్చేవాళ్ళంట వాళ్ళకి. దయచేసి ఫోన్ ఆఫ్ చేయండి అమ్మా. కాబట్టి ఈ విధంగా వాళ్ళు భయంకరంగా డబ్బులు దండడం స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఈడ ఇంకోటి ఏంటంటే సిబిఐ చేత దర్యాప్తు చేయిస్తే నిజాలు బయటపడతాయని ఆ రోజు విశాలాంధ్రలోనే రాసింది హెడ్లైన్. విశాలాంధ్రలో ఇక్కడ రాసింది ఏమని, కావలిలో 200 కోట్లు స్కామ్ జరిగింది కదా, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని, ఎందుకంటే ఇది తెలంగాణకు సంబంధించి మరియు కర్ణాటకకు సంబంధించి కూడా ఉంది కాబట్టి సిబిఐ చేత దర్యాప్తు చేస్తే న్యాయం జరుగుతుందని విశాలాంధ్ర అతను ఊహించి ఆ రోజు ఇది రాయడం జరిగింది. కానీ మన ఎమ్మెల్యే గాలి కృష్ణారెడ్డి చాలా తెలివైనడు. ఎందుకంటే ఇది సిబిఐ కాకపోతే మనకేంది లాభం, ఇది మనమే చేస్తే బాగుంటుంది అని దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు సిట్టు లేదు, సిఐడి లేదు, సిబిఐ లేదు. ఎవరైతే ప్రధాన పాత్ర పోషిస్తున్నారో సిఐ రాజేశ్వరరావు, డిఎస్పీ గారు వారి చేతికే ఇది ఎంక్వైరీ చేయమని చిన్నగా అణిచివేసేదానికి. ఎందుకంటే దీంట్లో ప్రధాన పాత్ర పోషించింది సిఐ రాజేశ్వరరావు, డిఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు. ఆ 100 కోట్ల పైసలు అమౌంట్ నొక్కేసింది ఎమ్మెల్యే గారు, ఈ పోలీస్ అధికారులు. కాబట్టి చాలా తెలివిగా, ఎందుకంటే అతను చాలా తెలివైనడు. ఎందుకంటే గతంలో కూడా ఎంతో మందిని పార్ట్నర్స్గా జాయిన్ చేసుకున్నాడు, మీకు అందరికీ తెలిసిందే. అటు గతంలో కొంతమంది మినిస్టర్స్ కూడా ఆయన పార్ట్నర్స్గా జాయిన్ అయ్యారు, వారికి పంగనామాలు పెట్టాడు. అదేవిధంగా పిఎస్ఆర్ గారు పాపం అతను ఆత్మహత్య చేస్తున్నాడు. దాంట్లో కూడా ఇతనే ప్రధాన నిందితుడు, వాళ్ళ ల్యాండ్స్ అన్ని కూడా చూడాలని కూడా రాయించుకున్నాడు అంటారు. అట్లాగే ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పకూడదు ఎందుకు, వాటి కూడా పంగనామాలు పెట్టే దాంట్లో ప్రథమ పాత్ర ఎవరంటే ఈ గాలి కృష్ణారెడ్డి అనేది. ఎందుకంటే నేను ఎందుకు గాలి కృష్ణారెడ్డి అని మాట్లాడతానంటే తనకి గాలి వేసాడు గాలి కృష్ణారెడ్డి అన్న. గతంలో కావ్య కృష్ణారెడ్డి అనేవాడు. కావ్య అనేది ఎవరితో తెలుసా, ఆయన కుటుంబ సభ్యుల పేరు కాదు, వేరే ఆయన పార్ట్నర్ కూతురు పేరు ఏదో అనుకుంటాను అని నాకు ఎవరు చెప్పారు. అది కూడా మీకు ఎంక్వైరీ చేస్తే కరెక్ట్ వస్తాయి. సో కాబట్టి ఆ విధంగా పేరు మార్చడంలో అతనికి తప్పేం లేదు. ఆ గాలి కృష్ణారెడ్డి చాలా తెలివైనడు కాబట్టి ఈ దర్యాప్తు అంతా కూడా ఆ సిఐ రాజేశ్వరరావు, డిఎస్పీ గారే చూస్తా దీన్ని ఏ విధంగా మనం అణిచివేయాలా అని ఒక పథకం ప్రకారం దీన్ని ఎమ్మెల్యే గారి డైరెక్షన్స్ లో 10 రోజులు ఇక్కడ ఉంచి ఆ డబ్బంతా తెప్పించి నొక్కేసి అతన్ని జైలు పంపించి తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి అప్పచెప్పడం, ప్రభుత్వానికి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగిందని నేను చెప్తాను. అదేవిధంగా అదేవిధంగా ఎస్పీడీసీఎల్ దాంట్లో పనిచేసే వాళ్ళు చాలామంది 10 లక్షల నుంచి 30 లక్షల దాకా తెగించారంట. ఇది ఈనాడు. నేను ఒక్కడి కూడా నా సొంతంగా చెప్పలేదు, వచ్చినయే చెప్తున్నాను, నోట్ చేసుకోండి. ఎందుకంటే మరి ఎట్లా ఇప్పుడు నేను పెట్టిన ఇంకా బయటకు వచ్చిన 15 నిమిషాల్లో ఆ బక్రాజు నలుగురున్నారు కదా, వాళ్ళు వేస్తుంటారు చూడండి మొత్తం కావాలి అంతా మీరు కూడా గమనించండి. ఎమ్మెల్యే గారు ఏ విధంగా బక్రాజు ఏదైతే మాట్లాడతారో ఏదైతే రాస్తారో అదే మాట్లాడతాడు, అతనికి ఏం తెలియదు, పెట్టాలని తెలుస్తా ఉంది. అదేవిధంగా కాకినాడలో అతను చేస్తున్నాడు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అది కాకుండా నెక్స్ట్ పాపం పోలీసు డిపార్ట్మెంట్కి బాగా మ్యామ్యా అందింది కాబట్టి అతన్ని 10 రోజులు కాపాడారు కాబట్టి దానికి తగ్గ ప్రతిఫలం డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఇంకా కొంతమంది ఉన్నారు కదా, రాధాకృష్ణ గీతాకృష్ణ, ఇంకా అయోధ్య తాత ఆయన ఇంకొక ఆయన, ఆయన పేరు ఎంత పోయిందో చదివాను, తిరుమల రెడ్డి, ఇవందరూ ఉన్నారు కాబట్టి పాపం వారి చేత అతనికి ఏది కావాలంటే అది. గాచ మర్యాదలు, ఇలా హెడింగ్ కేటుగాడికి గాచ మర్యాదగా రాసింది విశాఖ పోలీస్ కంట్రోల్ రూమ్లో. చూడండి, చూసుకోండి. గాలి కృష్ణారెడ్డి గారు ప్రతాప్ రెడ్డి చెప్పలేదు కాదు, ఇది విశాఖాంధ్రలో వచ్చింది, బాగా గమనించుకో. అతనికి ఏది కావాలి సమస్తం ఏర్పాటు చేసిన ఘనత సిఐ రాజేశ్వరరావు గారి, డిఎస్పి గారి మరియు ఇతర చోట అధికారులు. ఇటువంటి వారు ఈ కేసుని టేకప్ చేసి మన నష్టపోయిన పేద ప్రజలకి న్యాయం చేయగలరా? దీని మీద ఎందుకు ఎమ్మెల్యే గారు స్పందించలేదు? ఎందుకు సిఐడికి కాకుండా అసలు సిబిఐకి ఇవ్వాలని ఎందుకు కోరలేదు? 800 కోట్ల స్కామ్, 800, 800 crores scam. అదేవిధంగా మళ్ళీ ఇంకొక కథనం విశాఖలో వచ్చింది. అది ఎవరు విశాఖ స్వామి ధైర్యంగా కట్టుకున్నాడు.
సీనా వెరీ గుడ్ సీనా. ఈ మనీ కుంభకోణంలో కొంతమంది మీడియా ప్రతినిధుల పాత్ర ఉంది అని ఊహాగానాలు పర్వాలేదు, డైరెక్ట్గా చెప్పకుండా ఆయన వాడు మళ్ళీ నీ మీద దండయాత్ర చేస్తాడు, నా మీద చేసేట్టు చేస్తాడు. చూసాం కదా మన అమ్మా 150 ఎకరాలు ఎడిపోయిందియో. మంచి పని చేసేసాను, ఊహాగానాలను పెట్టావు. ఆ నలుగురు పేరు ఏదా చెప్పారు కదా, ప్రధాన పాత్ర. మొన్న ఉదయగిరి నియోజకవర్గంలో ఫ్యామిలీ మ్యాటర్, అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి అయింది. లాస్ట్ సెటిల్మెంట్ ఒక ఆమె కాడ 16 లక్షలు చేశాడంట. ఆఖరికి దాంట్లో కూడా 6 లక్షలు పెట్టేశాడంట. ఆ వచ్చి ఎవరు ఇబ్బంది కొట్టుంటారు. సూపర్ పక్కాదుని మన ఎమ్మెల్యే గారు పక్కన పెట్టుకున్నాడు. నేను అదే మొదటి నుంచి చెప్తున్నా, నిన్ను కానుకేది ఆ పక్కాదు నువ్వే కానవుతాడు. నువ్వు ఆయన పెట్టుకో, నాకు అదే కావాలి. కాబట్టి చేయడమే కాకుండా వాళ్ళ మీద, ఆ శివాని మీద మరియు ఆ కమిటీ సభ్యులు ఉన్నారు కదా 17 మంది మీద, ఆ 17 మంది మీద కేసు అంతా అయిపోయినాక ఏదో అంటే ఏదో సామెత మనకు అంత రావు, కృష్ణారెడ్డికి అయితే బాగా వస్తాయి, గాలి కృష్ణారెడ్డికి మనం అంత చాకచక్యం మాకు లేదు, నేర్చుకుంటా ఈసారి. సో వాళ్ళ మీద 2 కేసులు పెట్టారంట, 3వ తారీఖు ఒకటి, 6వ తారీఖు ఒకటి, 2 కేసులు పెట్టారు. తర్వాత అతన్ని విచారణ పేరుతో ఆ 10 రోజులు కేసు పెట్టక ముందు తిప్పి తర్వాత కేసు పెట్టి జైలు పంపించారు. తర్వాత ఇంకోటి ఉంది, అంతటా డిపాజిట్లే, డిపాజిట్లు కాదు డిపాజిట్లే. ఎందుకంటే ఏం రాశారంటే, వివిధ రాష్ట్రాల్లో ఆర్థిక మోసాలకు పాల్పడిన అనంతాద అసోసియేషన్ యజమాని సుభాని కావలిలో కొందరు పోలీసులు, రెవెన్యూ మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులకు డబ్బులు ఆశ చూపి సానుకూలంగా చేసుకుని ఈ అక్రమ వ్యవహారం గుట్టుగా సాగిందంట. వాస్తవంగా అది ఈనాడులో వచ్చింది, అది మనకు తెలిసిందే. 7 నెలల ముందే మొత్తం 200 కోట్లు అది మొత్తం అని ఈనాడులో వేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఒక కుటుంబంలో ఒక తమాషా జరిగింది. ఏంటంటే ఆ తమాషా, భర్తకు తెలియకుండా భార్య ఆమె ఇంట్లో ఉన్న బంగారం మొత్తం కూడా అమ్మేసిందంట. అమ్మేసి వాడికి కట్టేసింది డబ్బు. వాడే రిసిప్ట్ కట్టించేది లేదు, ఎందుకంటే క్యాష్ కదా అంతా.
క్యాష్ కదా, ఇది ఎక్కడ కాదు, ఇది కాదు ఈనాడే. ఎందుకంటే నేను సాక్షిగా వచ్చి నీ ఏమి తీసుకోలేదు కృష్ణారెడ్డి, గాలి కృష్ణారెడ్డి మొత్తం ఈనాడే. చూడు గాలి కృష్ణారెడ్డి ప్రతి ఒక్కటి చూపిస్తున్నా. మరి నేను ఏదైనా సొంతంగా చెప్పానని మీ పక్కన దూరా కదా, మరి చెప్తా ఉంటారు కదా. అసలు నాకు అర్థం కాదు. ఇది నేను మాట్లాడితే ఒక్క మాట మాట్లాడితేనే వాడమ్మ నాకు నా మీద అనేక స్టోరీ వేపించేసి పారిపోయాడు. చూడు ఇప్పుడు ఎంత ఇబ్బంది అయిందో నీకు. నేను రావటం, మరియు ప్రెస్ మీట్ పెట్టడం, వెంటనే వచ్చేసా. నేను ఉండమంటే ఏడే ఉంటా. నేను మొన్న చెప్పా, నువ్వు అభివృద్ధి కావాలని అభివృద్ధి చేస్తా ఉంటే హ్యాపీగా నేను బెంగళూరులో ఉంటా. నువ్వు అవినీతి చేస్తా మటుకు క్షణాల్లో ఏడు ఉంటా. నిన్ను వదిలేది కాదు కృష్ణారెడ్డి. నీ బండారం మొత్తం బయట పెడతా. మీ నలుగురు మీడియా వాళ్ళు చేస్తున్నాయి కూడా బయట పెడతా తొందరగా. మేము దేనికైనా కానీ ఈరోజు మీ మీద ఇంత చేశామని నా మీద ఇంకా 12 అక్రమ కేసులు పెట్టుకో, ఇంకేమైనా కేసులు పెట్టుకో, మా వాళ్ళ మీద పెట్టినా పర్వాలేదు, కానీ మా వాళ్ళని వదిలేయి. ఎందుకంటే నేను వాళ్ళ చేత ఇక్కడ మాట్లాడించాను, ఇంకా నేనే మాట్లాడతాను. నేను ఇంట్లో కూడా ఇట పోతున్నానంటే పో, అక్రమ కేసులు పెట్టి హ్యాపీ చేయకపో, ఏం కాదు పో, నీకేం కాదు పో, మా ఇంట్లో కష్టపడి వచ్చినవి పో, ధైర్యంగా ఉండు, తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడాలా పో అని నన్ను పొమ్మంటున్నాను. నాకైతే ఏదో మాకు ఎంతో నన్ను దేవుడు పంపించాడు. కాబట్టి అక్కడ బాధపడినప్పుడు ఇక్కడ అసలు బాధపడేదిగా తగ్గేదిగా. నువ్వు ఎవరిని భయపెట్టినా ఎవరిని చేసినా నిన్న కూడా మిస్ అయ్యి మా వేణునైతే నానా బూతులు తిట్టాడు. నీ సంగతి చూస్తా, నీ 41 నోటీస్ ఇస్తా. ఏంది ఇచ్చేది 41 నోటీస్? నేను చెప్పాను, నేను మాట్లాడిన తర్వాత ఏం మా వేణుకి 41 నోటీస్ ఇస్తామంట, ఏంది నీ కదా? మాట్లాడింది నేను దగదత్తుగా. నాకివ్వు, నాకివ్వు బా, ఏదంటే నేను పోతాను, నువ్వు అక్క కేసు పెట్టుకో. అసలు దొంగ చేతికి తాళాలు ఎమ్మెల్యే ఏంది ఇచ్చేది నాకు అర్థం కావడం లేదు. నీ చేతికి అసలు దొంగ నువ్వు, ప్రధాన పాత్ర ఇప్పుడు నువ్వు, నీ వల్లే ఇదంతా కూడా అక్కడ మనీ కాడ అడ్జస్ట్ కాక ఈరోజు సుభాని చిక్కడం జరిగింది. కాకుండా చిక్కడు కాదు వాడు. ఎందుకంటే ఏదైనా 3 గంటలకే నిద్రపోతాడు కాబట్టి గాలి కృష్ణారెడ్డి. నేను 7, 8 వరకు ఉన్నా, 3 గంటలకి అంతా ఒకసారి ఒక రౌండ్.
ఆ తర్వాత ఈ కథ మర్చిపోయాడు. ఆమె అన్ని అమ్మేసి ఆ డబ్బులు ఇక్కడ కట్టేసింది. తర్వాత ఒకరోజు మ్యారేజీ పోవాల్సి వచ్చిందంట. మ్యారేజీ పోయినప్పుడు బంగారం కాకపోతే మా ఆయన డౌట్ వస్తుందేమో, మా ఆయనతో పోతున్నా కదా అని చెప్పి డూప్లికేట్ చేయించేసిందంట. డూప్లికేట్ చేయించి నా మ్యారేజ్ పోయింది, అబ్బా భార్య అబ్బా ఈరోజు మా ఆయనకి తెలియదు అని చెప్పి మగ అయ్యి బీరువా పెట్టింది. ఆయన ఏదో పంట పోగేసుకుని అప్పు తెచ్చుకున్నాను బంగారు వెతుకుని కొత్త షాప్ పెడితే ఈ దొంగ దొంగ బంగారం కాదు, ఇది గోల్డ్ గోల్డ్ ఈ బంగారం కాదని చెప్పాడు. అప్పుడు ఆయన వచ్చి అడిగితే అప్పుడు వస్తుందంట. అప్పుడు ఆయన గబో దిబ్బో గబో దిబ్బో అని కొట్టుకున్నాడని గాలి కృష్ణారెడ్డి ఈనాడు రాశాడు. గాలి కృష్ణారెడ్డి, ఇది పేదవాళ్ళ సొమ్ము. గాలి కృష్ణారెడ్డి, నువ్వు ఆ విధంగా 100 కోట్లు నువ్వు సిఐ డిఎస్పి మీరు నొక్కేస్తే పాపం వాళ్ళు ఏం కావాలి, వాళ్ళు ఏం కావాలి చెప్పండి కృష్ణారెడ్డి గారు. ఇంకోటి, నన్ను వేరే బెదిరించిన తర్వాత నేను అడిగా, ఎంత కట్టించారు మొత్తం, ఎంత అక్కడ 200 కోట్లు పై కావాలంటే మొత్తం టోటల్ స్టేట్ అంతా కదా 800 కోట్లు అంటున్నారు కదా, ఏంది కదంటే ఎవరు చెప్పాడు నీకు, నీ మీద కేసు ఇస్తా, నీకు 41 నోటీస్ ఇస్తా, నీకు కట్టింది మొత్తం 35 కోట్లే, దాంట్లో 15 కోట్లు రికవర్ చేసాం. దబాయిస్తాడు నన్ను దబాయిస్తాడు. ఒక బీజేపీ పట్టణాధ్యక్షుడు బ్రహ్మానందం చెప్పాడు ఏది, ఒక ఆయనకి సంబంధించిన వాళ్ళు ఒక 45 మంది ఆయన కాడికి వచ్చారంట, వాళ్ళు 5 కోట్లు కట్టారంట, వాళ్ళు లబోదిబో అంటున్నారంట. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆ ఒక్క బ్యాచే 5 కోట్లు కట్టి ఈయన 35 కోట్లు అని చెప్తాడు. అంటే ఎంతమంది, వందల మంది, వేల మంది కట్టుంటారు. దాదాపు ఇది 800 కోట్ల స్కామ్. దీన్ని ఈ విధంగా ఎమ్మెల్యే ఈ ఇద్దరు అదే వారితో పాటు కొంతమంది కలిసి ఏ విధంగా నొక్కేశారంటో ఆ విధంగా నొక్కేశారు. అదేవిధంగా ఇది తెలిసి ఇదో ఇక్కడ రాశారు చూడండి, ఇవి నగలు తాకట్టు పెట్టేశారంట. పెద్ద చేప కోసం చిన్న చేపను ఎగేశారంట. ఫస్ట్ ఒక లక్ష కట్టించుకుంది, లక్ష లక్ష ఇచ్చేసింది. తర్వాత ఆ లక్ష ఈ లక్ష ఇంక పక్కన వాడి కాడ వాడి ఫ్రెండ్స్ కాడ ఉండేది, ఈయన పెళ్ళాం తాళిబొట్టు అన్ని అమ్మేసి మొత్తం లక్షతో పాటు ఇంకొక 5 లక్షలు పెట్టింది. ఆ విధంగా సొరచేపను పట్టేసాడు వాడు. ఆ విధంగా మొత్తం చేసి ఇప్పుడు కావలో ఇట్లా పట్టుకున్నారు, కేసు పెట్టి జైల్లో ఉన్నారు అనగానే అటు కర్ణాటక నుంచి, ఇటు తెలంగాణ నుంచి, ఇటు కాకినాడ నుంచి అందరూ క్యూ కట్టేశారు.
క్యూ ఎలా కట్టేశారు వాళ్ళకి. ఇంకా పోలీసు ఆన్సర్ చెప్పగాక అయ్యో ఇదేంది ఇట్ అయిపోయింది అని వాళ్ళు ఇంకా టెన్షన్ పడిపోయారు. ఇంకా ఇంకేముంది అంతే కదా, ఇంకా ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గారు ఏం చేస్తావు ఎట్లా చేస్తావు అంటే ఇంకా ఆయన చిన్నంగా తెలంగాణ పోలీసుకి ఉప్పు అందించి చిన్నంగా ఆడ పెట్టేసి అయ్యా మా కాడ ఆడపోండి అని ఇవి చెప్పేది కథ. నిజంగా ఎందుకంటే నాతో షర్ట్ ఆడతాడు ఒక అబ్బాయి, నేను పేరు చెప్పను, సిఏ రాజేశ్వరరావు తెలుసు, డిఎస్పీకి తెలుసు, నాతో పాటు షర్ట్ ఆడేవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ తెలుసు. అతను దాదాపు కోటి రూపాయలు కట్టాడు, క్యాష్ కట్టాడు. అది ఎట్టా కంప్లైంట్ ఇస్తారు, క్యాష్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు చెప్పుకోలేరు బయట. ఈయన సంపాదిస్తాడు సీఏ గారు 35 లక్షలు అకౌంట్లో ఉండేది అంతే. అకౌంట్లో ఉండేది 30 లక్షలు అయితే 35 లక్షలు, సారీ 35 కోట్లు అయితే అది 5%. 95% ఏమైంది క్యాష్. పేదల సొమ్ము తింటే పురుగులు పట్టి చేస్తారు. దీంట్లో ఇంకొక జోక్ ఏంటంటే, ఒంగోలులో పనిచేస్తున్న తహసీల్దారు, ఆ తహసీల్దారు కట్టున్నాడంట. అతను ఎంత కట్టింది మాకు చెప్పున్నాడు, కానీ పాపం ఎందుకు అతన్ని మనం ఇబ్బంది పెట్టినట్టు అది. కాకపోతే సీఎం అడిగా ఏమైంది ఆ తహసీల్దార్ అంటే, అతను ఇక్కడ ఉంది తెలుసు, అతను ఇక్కడ ఉంది, కానీ ఎంత కట్టింది చెప్పడు, అభిషేకం ఎంత అనభిషేకం ఎంత అది చెప్పడు. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధ వస్తుంది. అట్లాగే మవికెట్ సంఘం మీ అందరికీ తెలుసు, ఒక ఆమె నిద్ర మాత్రం మింగి ఆత్మహత్య చేసుకుంది. నిద్ర మాత్రం మింగి ఆత్మహత్య చేసుకుంది. ఆమె ఉపాధ్యాయురాలు. పాపం ఆమె సంపాదించిన జీతభత్యాలు మొత్తం కూడా దాదాపు 40 లక్షల రూపాయలు ఆమె కట్టేసింది.
టెన్షన్ భరించలేక ఆత్మహత్య చేసుకుంది. అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. పవన్ కళ్యాణ్ ఇట్లాంటివన్నీ పట్టించుకోడు. అతనికి ఏముంది, అతనికి 60 కోట్లు నెలకు వస్తుంది చాలు. పవన్ కళ్యాణ్ స్పందించి కావలికి వచ్చి ఆ కాపు సామాజిక వర్గానికి న్యాయం చేసి వారికి అది ఇప్పిస్తే బాగుంటుంది. ఆ టెన్షన్లో ఆ కానిస్టేబుల్ రమేష్ చనిపోయాడు. నేను వాళ్ళ ఇంటికి పోయాను. వాళ్ళ బాగా పాపం ఏడుస్తూ ఆ రోజు ఈ విధంగా, అన్నా డబ్బులు కట్టాడన్నా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదానికి కూడా లేదన్నా, ఆ టెన్షన్కి రోజు అతను ఏడుస్తూ చాలా టెన్షన్ పడేవాడన్నా, ఆ టెన్షన్ వల్ల అతను చనిపోయాడన్నా అని చెప్పి ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. చిన్న పాప, ఆమె ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అంటే పాపం ఒక అన్నగాడు ఉన్నాడు కూడా సేమ్ డిపార్ట్మెంట్లో, అతను కూడా పాపం భయపించినట్టుంది రాజేశ్వరరావు డిఎస్పీ గారు. ఎక్కడైనా చెప్పామంటే నీ తాట పీకతాం, ఇదే సోది. ఏముంది ఆర్డినరీ వారిని భయపించేది ఏముంది, నాకే వార్నింగ్ ఇస్తున్నాడు సిఐ రాజేశ్వరరావు గారు, సిఐ గారు, నీ వార్నింగ్కి నువ్వు కేసులు పెడితే, అక్రమ కేసులు పెడితే, 100 కేసులు పెట్టినా మేము భయపడము. కావాలంటే నువ్వు అక్రమ కేసులు పెట్టి జైలు పంపించినా I don't care. కానీ నీ సంగతి ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మాకు టైం వస్తుంది. తప్పకుండా ఈ మొత్తం కేసు బయటికి లాగతాం. దాంట్లో ఎవరెవరు ఏమేమి తిన్నారో మొత్తం కట్టిస్తాం. వాడిని తీసుకొచ్చి మళ్ళా ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయో పేద ప్రజలకి కట్టించే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. ఎవరైతే తిన్నారో గాలి కిషాయి కావచ్చు, నువ్వు కావచ్చు, డిఎస్పీగా కావచ్చు, ఇంకా చోట మోట కానిస్టేబుల్ కావచ్చు, ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీ దొంగ భయపెట్టేదానికి, మీరు పెట్టే కేసులకి, అక్రమ కేసులకి మీరు ఎవరు కూడా భయపడమని కూడా తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో కూడా రాస్తున్నాడు, ఇది ఏ పేపర్ అంటే ఇది కూడా ఈనాడే. 80 మంది కానిస్టేబుల్ కుటుంబాలు, ఈనాడు విలేకరు కూడా చాలా ధైర్యంగా ఉన్నాడు బా. మొన్న నేను కొద్దిగా ఎంక్వైరీ చేశా ఈనాడు అతని గురించి. గతంలో అంట మొత్తం ఆయన లైఫ్ టైంలో ఈనాడుకి 4 కంప్లైంట్స్ పోయినాయంట. 4. ఆ 30 ఏళ్ళ నుంచి ఈనాడులో పనిచేస్తా ఉంటే 30 ఏళ్ళు అంటే మొత్తానికి మరి చంద్రబాబు నాయుడు 40 ఇండస్ట్రీ అది అని చెప్పలేదు మనం. 4 కంప్లైంట్స్ పోయినాయంట. కానీ ఈ కేసు ఎత్తుకున్నప్పటి నుంచి 200 పైచీలకు 280 పైచీలు కంప్లైంట్స్ అతని మీద పోయినాయంట. ఏదో దీని ఇంట్రెస్ట్ నాకు అర్థం కాదు. రామవరప్పాడు అక్కడ ఒక ఆయన 70 లక్షలు కట్టాడంట. ఈ విధంగా అబ్బా ఒక్కటి కాదు. ఎందుకంటే ఇంకొక ఆయన ఒక అతను దళిత మండలానికి సంబంధించిన ఆయన చెప్పాడు, ఇంకా చాలా చెప్పాడు. ముందు చదువుతూ అది కూడా చదువుతా, ఎందుకంటే అన్నీ చదవాలి.